మహాభారత ప్రవచనం ధర్మం కోసం, దేశం కోసం, ఈ రెండు బాగుంటే బాగుంటుంది లోకం. ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచం బాగుండాలి అంటే భారత్ బాగుంటే ప్రపంచం. మహాభారత ప్రవచనం ద్వారా భారతీయ సంప్రదాయ ధర్మ వైభవం ఏమిటో
జై
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ధర్మం గురించి తెలియాలి అంటే భారతం వినాలి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం ఆచరిస్తే అది మనను కాపాడుతుంది. కాబట్టి సమగ్ర ధర్మ విశేషాలను చెప్పే మహాభారత ప్రవచనములను ప్రతి ఒక్కరూ కూడా శ్రవణము చెయ్యాలి అని ఆహ్వానిస్తూ అందరికీ ఇదే ఆహ్వానము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మొట్టమొదలు మనం ప్రతిరోజు కోరుకునేది మన భారతదేశం బాగుండాలి, దానిలో మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కోరుకోండి, మన దేశం, మన ధర్మం, మన రాముడు, ఇది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. జై శ్రీరామ్.
దురిత దూర. స్వస్త్యస్తు సదా సన్మంగళ.
స్థూల శరీరం ఏదైతే ఉందో, ఈ స్థూల శరీరానికి సంబంధించినటువంటి విజ్ఞానమంతా చెప్పేటువంటిది మహాభారత కథ. సూక్ష్మ శరీరానికి సంబంధించిన కథ భాగవత కథ. కారణ శరీరానికి సంబంధించిన ప్రమాణం అని గౌతమ సూత్రంలో చెప్పడం జరిగింది. ప్రమాణం మూడు రకాలుగా ఉంటుంది. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, శాస్త్ర ప్రమాణము.
మూడు రకాల ప్రమాణాలు ఉంటాయి. ప్రత్యక్ష ప్రమాణం, చక్షురు వై సత్యము, కంటితో చూసే. అనుమాన ప్రమాణం, ఊహించి అనుమానించి చెప్పే ప్రమాణం. మూడవది శాస్త్ర ప్రమాణం, శాస్త్రమును అనుసరించి చెప్పే ప్రమాణము శాస్త్ర ప్రమాణం. ప్రత్యక్ష ప్రమాణం రెండు విధాలు. ప్రత్యక్ష ప్రమాణం ఒకటి భౌతిక పదార్థ దృష్టి, రెండు అతీంద్రియ పదార్థ. విభీషణ విభీషణుడు, కృప కృపాచార్యుడు, పరశురాముడు. ఎవరు వస్తారు? హనుమంతుడు వస్తాడు. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. వర్ణిః సూర్యతనయో యో మనుః కథ్యతే అష్టమః. నేను వ్రాసేటప్పుడు నా లేఖిని ఒక క్షణకాలం కూడా ఆగొద్దు అన్నాడు. దానికి వ్యాసుల వారు ఆలోచించారు. సరే, చక్కగా వ్రాయడం మొదలుపెట్టాడు గణపతి. అందుకే మహాభారతంలో గణపతి స్పీడును తట్టుకోవటానికి వ్యాసుల వారు ఏం చేశారు అంటే, 1,00,000 శ్లోకాల మహాభారతంలో 8,800 శ్లోకాలు గ్రంథి శ్లోకంగా ఇది. అలా 1,00,000 శ్లోకాల మహాభారతం సిద్ధమైంది. అందుకే గణపతి మొదలు పెట్టాడు మహాభారతం. కాబట్టి ఇక్కడ భారతాన్ని ఏమన్నారో తెలుసా? చాలా గొప్ప మాట నన్నయ్య రాసినాడు, చాలా అద్భుతమైనటువంటి మాట. శాస్త్రం బని ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం బని అధ్యమగి కొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని
పరాశరాత్మజుండు విష్ణు సన్నిపుండు విశ్వజనీనమై పరముచుండ చేసే భారతంబు. చదవని ధర్మం తెలిసిన వాళ్ళు ఇది ధర్మశాస్త్రము అన్నారు. అధ్యాత్మ శాస్త్రాన్ని తెలిసినటువంటి వారు ఇది వేదాంతంగా చెప్పారు.